కెమెరా ముందు మాట్లాడాలంటే భయం అవుతుంది. దయచేసి నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి.
అయితే మాకు చాలా హెల్ప్ చేశాడు. Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా అక్క అన్నయ్యతో వీడియో తీయొచ్చు కదా అని చెప్పి. సో ఈ రోజు అయితే మా బావని చాలా రిక్వెస్ట్ చేసి సో వీడియోలోకి అయితే తీసుకొచ్చాను. తనకి ఫస్ట్ టైం అనమాట, అంటే ఫేస్ టు ఫేస్ ఇలా వీడియోలో ఫస్ట్ టైం. సో ఎలా హ్యాండిల్ చేస్తాడో ఏమో చూద్దాం మరి. ఇంకా చెప్పాలంటే నిజంగా చాలా హ్యాపీ అండి. ఈ రోజుతో మన ఫ్యామిలీ అయితే హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ని సంపాదించుకుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. పేరు పేరున నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మీకు ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఇంకా చాలామంది కామెంట్ చేశారు అసలు, కంగ్రాట్స్ అక్క, ఇంకా మీరు మంచి మంచి వీడియోస్ చేయాలని కోరుకుంటున్నా, ఇంకా మీ ఛానల్ అనేది ఇంకా గ్రోత్ ఉంటుంది అండ్ హార్డ్ వర్క్ ఎక్కడికి పోదక్క అంటూ కూడా ఎంతోమంది నాకు చాలా సపోర్టివ్గా కామెంట్ చేశారు. నిజంగా ఆ కామెంట్స్ చదివితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా చాలా కామెంట్స్ చేశారు, ఒక్కొక్కటిగా నేను అడుగుతానన్నమాట మా బావని. బావా, నీకు జాబ్ వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది అని ఒక సిస్టర్ కామెంట్ చేశారు.
జాబ్ వచ్చి నైన్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. Nine years Sixteen జనవరి ఫిబ్రవరిలో వచ్చింది.
Nine years.
అండ్ దాని తర్వాత ట్రైనింగ్ అది ఇది నైన్ ఇయర్స్ కంప్లీట్.
ఇంకెన్ని ఇయర్స్ చేయాలి
ఎన్ని ఇయర్స్ అని ఏం లేదు, లైఫ్ రన్ అవుతుంది కాబట్టి అంతే, రోజులతో పాటు మనం మూవ్ ఆన్.
బావా? హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అయ్యింది కదా, నీ ఫీలింగ్ ఏంటిది?
ఫీలింగ్ అంటే ఏమున్నది, ఎక్సైట్మెంట్, గ్రేట్ అచీవ్మెంట్ అని చెప్పేసి నీకోసం. ఇంట్లో ఉండి ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ, ఒకరిని స్కూల్కి పంపించు, నాకు పెద్దగా టైం ఏమి ఉండదు. సో నేను పెద్దగా సపోర్ట్ చేసేది ఏమి ఉండదు. ప్రౌడ్గానే ఉంది ఫీలింగ్, ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ నన్ను కూడా రెడీ చేయించి డ్యూటీకి టిఫిన్ బ్రేక్ఫాస్ట్ చేసి టైం టు టైం నన్ను తినిపించి పంపించడం, అండ్ ఇంత పెద్ద గ్రేట్ రీచ్ అవ్వడానికి మీ సపోర్ట్ ఉంది అండ్ తినే ఎఫర్ట్ ఉంది కాబట్టి నాకు కూడా చాలా ప్రౌడ్ మూమెంట్ అండ్ మంచిగా అనిపిస్తుంది, feeling happy and excitement.
అవునా, thank you. And అందరూ నా వాయిస్ బాగుందంటారు, నువ్వేమంటావు?
వాయిస్ బాగుంది అని అంటే నేను రెగ్యులర్గా వినే వాయిస్ కాబట్టి పర్లేదు. అండ్ వాయిస్ ఓవర్ ఇవ్వడంలో స్టార్టింగ్లో నువ్వు ఆడియో కంటెంట్కి ఇచ్చే వాయిస్ ఓవర్తో పోలిస్తే ఇప్పుడు ఇచ్చే వాయిస్ ఓవర్ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది, బాగుంది. సో ఎందుకంటే నేను దాన్ని కంపేర్ చేసుకున్నా కదా దానికన్నా దీనికన్నా, ఎందుకంటే మా ఫ్రెండ్స్ ఊళ్ళో వాళ్ళు కూడా నా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు, వాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్ అన్నప్పుడు యూట్యూబ్లో.
అన్నయ్య వాళ్ళు, నరేష్ అన్నయ్య చాలా ఎక్స్పీరియన్స్ అన్నాడు యూట్యూబ్లో. సో అన్న ఒకరోజు నన్ను లాస్ట్ టైం దసరాకు మనం లీవ్ వెళ్ళినప్పుడు మేము అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన అట్లా వెళ్తుంటే అన్న కనిపించిండు, ఆపేసి మరీ చెప్పిండు చాలా బాగా చేస్తుంది మీ బుజ్జి అండ్ ఆమెకు సపోర్ట్ ఇయ్యి, తప్పకుండా తొందరగా రీచ్ వస్తుంది అండ్ మనీ ఎర్న్ ఎర్లీగానే మనీ తీసుకోవడం స్టార్ట్ చేస్తావు అని చెప్పేసి బాగా సపోర్ట్ చేసిండు. అండ్ కొంచెం యూట్యూబ్ గురించి కూడా రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో ఎట్లా ఫాలో అవ్వాలి అని చెప్పేసి అవి కొంచెం చెప్పిండు. సో చాలామంది సపోర్టే ఉన్నది, మీ అందరి సపోర్టు అండ్ బయట కూడా చాలా సపోర్టివ్నెస్ బాగుంది కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నది అన్నట్టు.
చాలా మంది అంటున్నారు నిజంగా. ఇప్పుడు మా బావనే అడుగుతాను, బావా నేను వంటలు బాగా చేయనా?
వంటలు బాగా చేయవా అనేది చాలామంది అడిగారు, నేను కూడా చూసిన. బాగా చేస్తుందా చేయదా అని అంటే నాకు పెద్దగా తినడం మీద పెద్దగా ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. సో ఏది చేసినా నాకు పర్లేదు, నాకు నచ్చేటట్టు చేస్తుంది.
నీకైతే ఓకే కదా?
నాకు ఓకే, కంఫర్ట్గానే తింటా, సో సరిపోతుంది. తిన్న ఒక్కసారి రెండు సార్లు
ఒక సిస్టర్ కామెంట్ చేసింది, వామ్మో మా బావ ఎలా తింటున్నాడో ఏమో అంటూ. అంటే అందుకే అందుకోసమనే స్పెషల్గా అడిగాను అనమాట. సో మా బావకైతే ఓకేనంట.
పర్లేదు పర్లేదు. మీరు అన్నట్టు ఆయిల్ కొంచెం హెవీగా యూజ్ చేస్తుంది, బట్ నేను కూడా చెప్తా ఉంటా వాళ్ళు చెప్పింది వాస్తవమే, ఆయిల్ కొంచెం ఎక్కువ ఉన్నది తక్కువ చేయమని. అండ్ సరిపోతుంది మా పిల్లలకు, మాకు తినే అంత వెల్ అండ్ గుడ్ కాబట్టి సరిపోతుంది. పెద్దగా ఏం ఎక్స్పెక్టేషన్ ఏమి ఉండదు, వండిన కాడికి చాలా పద్ధతిగా వండుతుంది, సరిపోతుంది, మేము తింటాం, టేస్టీగానే ఉంటుంది. అంత ఒకరు కామెంట్ చేసిర్రు ఇవాళ, మా సిస్టర్ పేరేమో తెలియదు, బట్ మీ శాలరీ అంతా ఏం చేస్తారని అడిగారు. కానీ మనకు వచ్చేది salary around fifty fifty thousand దాకా వస్తుంది. ఎక్స్ ఎగ్జాక్ట్లీ చెప్పలేము ఇంత శాలరీ వస్తుందని, but forty five plus fifty below అట్లా ఎవ్రీ మంత్ ఇంత అని చెప్పి పర్ఫెక్ట్గా చెప్పలేము అన్నట్టు. సో ఆ వచ్చే శాలరీ తొంభై శాతం ఈఎంఐలో ఉన్నాయి మనకు, టెన్ పర్సెంట్ ఫ్యామిలీ మెయింటెనెన్స్, పిల్లలు అది. దాని తర్వాత ఇది బ్యాకప్. మేజర్గా యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి ఇదే అన్నట్టు. మా ఫ్రెండ్స్ కానీ నా ఫైనాన్షియల్ మ్యాటర్ చూసి మాకు పుషప్ ఇవ్వడం ఇదే మే మెయిన్ రీజన్ అన్నట్టు. ఆడియో కంటెంట్ ద్వారా డబ్బులు ఎర్నింగ్ అయినాక ఆడియో కంటెంట్లో రీచ్ హెవీగా లేదని చెప్పేసినాక సో వీడియో కంటెంట్ స్టార్ట్ చేసాం. వీడియో కంటెంట్లో కూడా మధ్యలో మధ్యలో
మెయిన్గా వీడియో కంటెంట్ స్టార్ట్ చేయడానికి ఏంటంటే న్యూస్ ఛానల్ స్ట్రైక్ పడింది అనమాట ఒకరోజు. సో అదే
అది తిన్న మిస్టేక్ అది, ఈమె ఏదో కాపీ చేయడం వల్ల అది స్ట్రైక్ పడింది.
మామూలుగా న్యూస్ ఛానల్ అంటే మనం గూగుల్లో ఫొటోస్ డౌన్లోడ్ చేసుకొని కొంచెం ప్రాసెస్ ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కటి మనం కాపీరైట్ రాకుండా చేయాలంటే కష్టం కదా. సో అందుకే ఇదంతా ఎందుకు తలనొప్పి, మనదేందో మనం చూపించుకుంటే మనకు కూడా డబ్బులు వస్తాయి కదా, మన ఫ్యామిలీ పిల్లలు మనది మనం చెప్పుకుంటే ఏ లొల్లి ఉండదు కదా అని చెప్పి నాకు ఒక థాట్ వచ్చిందనమాట. సరే ఇక అయితే అయిద్ది పోతే పోతుంది, ఒక వన్ ఇయర్ అయితే నేను ట్రై చేసి చూస్తా. సో వన్ ఇయర్ లోపు సక్సెస్ రాలేదనుకో వదిలేస్తా అని చెప్పి అనుకున్నాను అనమాట. మా బావ కూడా అదే చెప్పిండు. సో సరే ఇప్పటికైతే ప్రస్తుతానికి పర్లేదు బాగానే ఉంది. అంటే ఇప్పుడే నేను మొత్తం సక్సెస్ అయిపోయినా అని చెప్పను, ఎంతో కొంత యూట్యూబ్ గురించి నాకు తెలిసింది. మీ అందరి అభిమానం, ముఖ్యంగా నాకు డబ్బులు వస్తాయి అని చెప్పి నేను ఆశపడట్లేదు.
మీ అందరి ఆదరణ దొరికింది చాలా వరకు.
మీ నిజంగా చాలామంది కామెంట్ చేస్తుంటే బయటికి వెళ్ళినప్పుడు కానీ, అక్క మీరు యూట్యూబ్లో వీడియోస్ చేస్తారు కదా, మీ వీడియోస్ బాగుంటాయి అని చెప్పి అంటుంటే మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా ఇంత హ్యాపీనెస్ అయితే అసలు కొనుక్కోలేను నేను. మా పిల్లల గురించి కానీ మా హస్బెండ్ గురించి కానీ స్పెషల్గా అడుగుతుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదేనండి ముఖ్యంగా నేను యూట్యూబ్ నుంచి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఈ విషయంలోనే. ఇంకా చెప్పు.
ఇంకేమున్నది,
చాలామంది అడుగుతారు
చాలా వరకు మెజారిటీ పీపుల్స్ అంతా లేడీసే ఉన్నారు ఈమె సబ్స్క్రైబర్స్ అంతా. అండ్ మీ సపోర్ట్ అంతా చాలా వరకు పాజిటివ్ కామెంట్సే ఎక్కువ ఉన్నాయి. అండ్ యూట్యూబ్ గురించి ఇంతకు ముందే తెలుసు కాబట్టి సోషల్ మీడియాలో ఎట్లుంటుందో మాకు తెలుసు. మ్యాక్సిమం పాజిటివ్ కామెంట్సే వస్తాయి, ఎక్కడో ఒకటి రెండు నెగిటివ్ కామెంట్లు వస్తాయి. నేను కూడా చదువుతూ ఉంటా, బట్ పట్టించుకోను. ఎందుకంటే మనం నెంబర్ ఆఫ్ పీపుల్స్ ఎక్కువ లేడీసే ఉన్నారు, కామెంట్ చేసే వాళ్ళు కూడా వాళ్ళే ఉన్నారు కాబట్టి నేను అసలు పట్టించుకోను, జస్ట్ స్కిప్ చేసేస్తా. నచ్చితే చూసేస్తా, లేకపోతే ఒకవేళ వాళ్ళ కామెంట్ ఇంకా వెల్ వెల్ అండ్ గుడ్ అనిపిస్తే లైక్ కొట్టేస్తా, స్కిప్ చేస్తా, పట్టించుకోను. ఆమె దగ్గరనే ఉంటుంది ఫోన్. యాక్చువల్లీ ఐఫోన్ నేను నా కోసం తీసుకున్నా, దాని ఈఎంఐ నడుస్తుంది ఆల్రెడీ, టెన్ మంత్స్ ఉన్నది, ఇంకా ఎయిటీన్ మంత్స్ ఈఎంఐ పెట్టిన, నా కోసం ఉపయోగపడుతుందని తీసుకున్నా. కానీ నేను పోయే నౌకరికి ఇక మనకి ఈ ఫోన్ ఇంత పెద్ద ఫోన్ యూజ్ అవ్వదని చెప్పేసి ఎట్లాగో మనకు ఈ ఇంకో ఫోన్, ఈ ఫోన్కి మా బాబు కెమెరా పగలగొట్టేసిండు అన్నట్టు. సో ఇది కొంచెం క్లారిటీ లేదు, ఇక ఈ ఫోన్ ఆమెకి ఇచ్చేసిన, ఈ రెండు ఫోన్లు ఈమె దగ్గరనే ఉన్నాయి. ఇక ఈమె వాడుతుంది, నేను వేరే మళ్ళీ మా ఫ్రెండ్ ఉండే అన్నట్టు హరీష్ అని, ఆయన దగ్గర నుంచి వేరే పాత ఫోన్ తీసుకొని దాన్ని డిస్ప్లే వేయించుకొని నేను వాడుతున్నా. నాకు ఫోన్ వస్తే ఫోన్ పోతే సరిపోతుంది, పెద్దగా ఏం ఇంపార్టెన్స్ ఏమి ఉండదు, అంత ఇంపార్టెంట్గా పెద్దగా బిజినెస్ మ్యాగ్నెట్ ఏం కాదు కాబట్టి సరిపోతుంది మనకు అని చెప్పేసి లైట్ తీసుకున్నాను.
యూట్యూబ్ నుంచి ఎన్ని లక్షలు వస్తున్నాయి అక్క మీకు, ఎంత సంపాదిస్తున్నారో అని కూడా అడుగుతున్నారు. యూట్యూబ్ నుంచి ఇప్పటి వరకైతే మనం పెద్దగా అమౌంట్ తీసుకున్నదైతే ఏదీ లేదు.
అవును,
జస్ట్ చెప్పాను కదా షార్ట్ వీడియోలోనే ఇదివరకు చెప్పాను, మనకు జస్ట్ ఎయిట్ థౌజండ్ కంటే ఎక్కువ అసలు రానే రావు. ఎందుకంటే మనం పెట్టేది షార్ట్స్ కదా, షార్ట్ షార్ట్స్కి రెవెన్యూ తక్కువ ఉంటుందని చాలామందికి తెలుసో లేదో, షార్ట్స్కి అయితే అంతగా మనీ రాదండి. అందు నేనైతే ఎక్కువ మనీ అయితే ఇప్పటి వరకు ఏం తీసుకోలేదు. ఇక్కడ నుంచి ఇంకొంచెం ఎఫెక్ట్ ఎఫర్ట్ ఇంకొంచెం ఎఫర్ట్ పెట్టి ఫుల్ వీడియోస్ ఇంకా మంచిగా చేయాలని చెప్పి అనుకుంటున్నాను.
ఎఫర్ట్
నెక్స్ట్ ఇయర్ అయితే మరి మా చిన్నబాబు వివాన్ అయితే స్కూల్కి వెళ్తాడనమాట. ఇంకా కొంచెం టైం దొరికితే డెఫినెట్గా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకురావాలని నేను అనుకుంటున్నాను. చెప్పాను కదా యూట్యూబ్లోనైతే మనం అంత పెద్ద అమౌంట్ అయితే ఇప్పటి వరకు తీసుకోలేదు.
ఎక్స్పెక్ట్ చేసినంత హ్యూజ్ అయితే ఉండదు, ఖర్చులు మెయింటెనెన్స్ వెళ్ళిపోవడానికి సరిపోతుంది.
జస్ట్ మనకైతే మెయింటెనెన్స్ అయినా మీ బావ ఇంకొందరు కామెంట్ చేస్తున్నారు, ఏంటక్క మీ ఆయన ఆర్మీ కదా, ఎంత శాలరీ వస్తుంది మీకు, ఇలా చేస్తున్న అంటే I mean promotions కానీ అవి ఇవి అని అంటున్నారు కదా. సో ఇక్కడ నుండి అంటే మేము ఇప్పుడే కదా స్టె స్టెప్స్ వేస్తున్నాము. సో ఇక ముందు మంచి మంచి వీడియోస్ ఇంకా ఏది నచ్చుతుంది ఇప్పటి వరకైతే నాకు తెలియదు అనమాట, యూట్యూబ్ గురించి పెద్దగా తెలియదు. సో ఇప్పుడే ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. సో ఇక ముందైతే మీరు ఎక్స్పెక్ట్ చే అంటే మీరు కొన్ని అంటున్నారు కదా ఇలా చేయొద్దక్క, ఇలా చేయడం మంచిది కాదు అని చెప్పి. సో అలాంటివి చెయ్యకు
మీరు అట్లాంటి పాజిటివ్ పాజిటివ్ మీ సజెషన్స్ తప్పకుండా మేము చూస్తూ ఉంటాం.
చూస్తాము,
రిప్లై ఇవ్వకపోవచ్చు, బట్ దీన్ని చదువుతూ ఉంటుంది ఎస్పెషల్లీ.
మాకు కూడా కొంచెం అర్థమవుతుంది కానీ చెప్పలేకపోతున్నాం అనమాట.
సో what రిప్లై ఇవ్వలేకపోవచ్చు.
సో ఖచ్చితంగా డెఫినెట్లీ నచ్చేలానే ఉండ ఉండడానికి ట్రై చేస్తూ ట్రై చేస్తాం పక్కా.
మీకు నచ్చేటట్టుగానే వీడియోలు చేయడం, నచ్చిన
యూట్యూబ్లో మేమైతే ఇప్పటి వరకు పెద్దగా మనీ తీసుకున్నది లేదు. ఈ హండ్రెడ్ కే రావడమే మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇక
సబ్స్క్రైబర్స్ యూట్యూబ్ ఫ్యామిలీ అనేది చాలా గ్రేట్ న్యూస్ కదా, ఇంతమంది హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ రావడం, మీ అందరి సపోర్టు అండ్ చాలా మంచిగా అనిపించింది. ఈరోజు అయితే ఒక పెద్ద పండగలాగానే అనిపించింది. నిన్న శివరాత్రి మళ్ళీ ఎస్పెషల్లీ ఇవాళ మళ్ళీ పండగలాగా.
<laughs> ఈరోజు స్పెషల్గా హండ్రెడ్ కే అవడం చాలా హ్యాపీగా అనిపించింది. అది కొంచెం నిన్న అయి ఉంటే నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. నిన్న శివరాత్రి కదా, సో ఆ రోజు నైట్ కావాలి అనుకున్నాను కానీ nine thousand sorry nine nine hundred వరకు వచ్చి ఆగిపోయిందనమాట. సో అవుతుందా ఏంటి అని చెప్పి నేను మధ్య నైట్ లేసి మరీ చూస్తున్నాను, కానీ కాదు. మా బావ చెప్పిండు ఆల్రెడీ కాదు అని చెప్పి. సో అయినా సరే ఏమో ఒకవేళ అయితే ఎట్లా మనం రికార్డ్ చేసుకోకుంటే ఎట్లా అని చెప్పి చూస్తూనే ఉన్నానమాట.
అండ్ నాకు చాలా స్టేజ్ ఫియర్, కెమెరా ముందు మాట్లాడాలంటే భయం అవుతుంది. ఇప్పుడు కూడా చాలా భయపడకుండా మాట్లాడుతున్నా, మీరు ఏమంటారో ఏమనుకుంటారో అని చెప్పేసి.
<laughs>
దయచేసి నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి, నన్నైతే మంచిగా ఆన్లైన్లో వేసుకోకండి, కొంచెం పాజిటివ్గా పెట్టండి, కొంచెం చూసి బాధపడేటట్టు అయితే పెట్టకండి అన్న. ఎందుకంటే ఫస్ట్ టైం దీనికోసం చాలా బలవంత పెట్టింది, నువ్వు రా చాలామంది కామెంట్లలో అడుగుతున్నారు అని అంటే first time for the first time నేను కెమెరా ముందుకు రావడం.
అంటే
నాకు అసలు ఫోటోలు కూడా దిగడం చాలా కష్టంగా దిగుతూ ఉంటా ఫంక్షన్లో, ఎక్కడన్నా ఈవెంట్లోకి వెళ్తూ ఉంటే చాలా కష్టం, మన వల్ల కాదు. బట్ చాలా ఫోర్స్ చేసింది నిన్నటి నుంచి హండ్రెడ్ కే అయితే తప్పకుండా నేను కెమెరా ముందు తీసుకొస్తాను మా సబ్స్క్రైబర్స్ చెప్పేసినానంటే దీనికోసం ఇప్పుడు వచ్చి కూర్చున్నా. ఇది కూడా చాలా కష్టం, భయపడుతున్నా. మీరు ఇంకా దీన్ని ఇంకా కామెంట్ చేసి లేకపోతే నన్ను ఇంకా బయటేసి నన్ను ఇంకా భయపడేటైతే చేయకండి దయచేసి. చాలామంది చూస్తుంటారు, మ్యాక్సిమం అందరు తెలిసిన వాళ్ళే ఉన్నారు కాబట్టి. Thank you thank you for మీ అందరి ఆదరణ అభిమానాలు.
ఆదరణ, అభిమానం,
ఇంకోటి ఏంటంటే మేజర్గా చాలామంది అడుగుతారు ఆర్మీ గురించి పెడుతుంది ఆర్మీ వీడియోలు, అట్లా ఆర్మీ వీడియోలు ఏం లేవు. నేనే మీకన్నా ముందే నేనే చెప్తా ఉంటా ఆ వీడియోలు చెక్ చేసుకున్నప్పుడు ఏమన్నా సెక్యూరిటీ పర్పస్లో ఉన్నాయి ఏమన్నా ఉంటే అవి కట్ చేయలేకపోతే వీడియోలు ప్రైవేట్లో పెట్టమని డిలీట్ చేయమని నేనే ముందు చెప్తా ఉంటా మీకన్నా ముందే. అండ్ ఈమె కంటెంట్లో తన కంటెంట్లో ఏం పెద్దగా ఏమి ఉండవు ఆర్మీకి సంబంధించినవి. ఆ వంటలు మా డైలీ మేము చేసే మా ఇంట్లో routine Life.
routine life.
So సెక్యూరిటీ పర్పస్లోనే ఉన్నాం. నాకన్నా చాలామంది సీనియర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళు కా- అప్పుడప్పుడు కామెంట్ చేస్తూ ఉంటారు. సో మీ అందరి కామెంట్లు నేను చూస్తున్నా, తను తనకు కూడా చెప్తున్నా, మ్యాక్సిమం సెక్యూరిటీని దృష్టిలో పెట్టుకుని వీడియోలు ఉంటాయి. తర్వాత మెజారిటీ పీపుల్ చాలామంది చేస్తారు, బట్ మేము అన్ఎక్స్పెక్టెడ్గా ఏం రాలేదు. సో ప్రీ ప్లాన్డ్ అండ్ అందరు మా ఊరోళ్ళు చెప్పి వాళ్ళందరూ గైడ్లైన్స్ తీసుకొని యూట్యూబ్లోకి వచ్చినాం. So YouTube rules and regulations పరంగానే మేము వీడియోలు ఉంటాయి. ఎవరిని దృష్టిలో పెట్టుకొని అందరిని దృష్టిలో పెట్టుకొని చేసి మ్యాక్సిమం అందరిని దృష్టిలో పెట్టుకుని వీడియోలు చేస్తూ ఉంటాం. ఇదొకటి నేను ఆ బ్రదర్కి చెప్దాం అనుకున్నా, కానీ కామెంట్లో చెప్తే బాగోదు అని చెప్పేసి నేను మళ్ళీ ఆమెకు ఫోన్ తీసుకుని నేను కామెంట్ చేయడం పద్ధతి కాదనిపించి నేను ఆ కామెంట్కి రిప్లై చేయలేదు. అరౌండ్ అది టూ త్రీ మంత్స్ అవుతుంది.
మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఎన్ని రోజులైంది, ఎన్ని రోజులకు సక్సెస్ వచ్చింది అంటూ కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి, నేను ఎలాగైనా సరే సక్సెస్ కావాలి అని అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపికతో మనం వీడియోస్ అయితే చేసుకుంటూ వెళ్ళాలి. నిజంగా చెప్తున్నాను, మా బావ అయితే నాకు చాలా సపోర్ట్ చేశాడు. ఫస్ట్ నేను నార్మల్ ఫస్ట్ నేనైతే నార్మల్ ఫోన్ అంటే నార్మల్ అంటే నార్మల్ కాదు, ఇదే కదా ఫస్ట్ నేను
వేరే ఫోన్ ఉండే,
వేరే ఏంటిదే
చిన్న వేరే ఫోన్ ఉండే, వివో ఫోన్ నుంచి
ఫస్ట్ చిన్న ఫోన్ నుంచి అయితే నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. చాలా వీడియోస్లో కూడా చెప్పా చాలా వీడియోస్లో కూడా చెప్పాను కదా, అంటే నేను ఎందుకు ఛానల్ స్టార్ట్ చేశాను ఏంటి అని చెప్పి మళ్ళీ ఒకసారి అయితే చెప్తున్నాను.
ఆడియో కంటెంట్
సో చిన్న ఛా చిన్న ఫోన్ నుంచి అయితే అసలు క్లారిటీ అస్సలు ఉండేది కాదు వీడియో. నాకు అసలు స్టార్టింగ్లో తెలిసేది కూడా కాదు. వీడియోస్ క్లారిటీగా ఉంటేనే పుషప్ అవుతాయి, తొందరగా సక్సెస్ వస్తుందని కూడా నాకు తెలీదు. ఏదో వీడియోస్ పెట్టడమే ఒక్కటే నేను ధ్యేయం పనిగా తీసుకున్నాను అనమాట.
పనిగా
సో ఇక వీడియోస్ చేస్తుంటూనే ఉండేదాన్ని. ఎప్పుడో వస్తుందిలే అని అనుకునేదాన్ని, కానీ ఇంత కష్టపడుతున్నాను అసలు నాకు సక్సెస్ రావట్లేదు ఏంటి అని నేను ఒక్క రోజు కూడా ఆలోచించలేదు. సో అదే అనుకుంటా నేను ఇక్కడి వరకు రావడానికి మెయిన్ రీజను. అంటే ఓపికతో చేశాను కదా, అసలు వస్తుందిలే అనే ఆలోచనలే ఉన్నా కానీ అది వస్తుందా రాదా అని చెప్పి నేను సెకండ్ ఆప్షన్ అయితే అసలు ఎంచుకోలేదనమాట. సో ఇక ఫైనల్గా కొన్ని రోజుల తర్వాత వీడియో క్లారిటీ లేదని చెప్పి మా బావ అయితే నాకు ఈ ఫోన్ కొనిచ్చాడు. ఇది కూడా నేను అసలు అడగలేదు. సో తనే ఆలోచించి వీడియో బాగా చేస్తుంది కదా, ఇంకొంచెం ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఫోన్ అయితే మా మా బావ ఫ్రెండ్, మీకు చాలాసార్లు చెప్పాను కదా, మా బావ ఫ్రెండ్ అయితే శ్రీకాంత్ అని, తనైతే మాకు చాలా హెల్ప్ చేశాడు.
శ్రీకాంత్ సపోర్ట్, శ్రీకాంత్ గైడ్లైన్స్ వల్ల శ్రీకాంత్
ఈ వీడియో ద్వారా తనకైతే ఎంత చెప్పినా తక్కువే అసలు. తనే కనుక మాకు సపోర్ట్ చేసి ఉండకపోతే నేను
బ్యాకప్ బాగుండేది.
ఈ ఇప్పటి వరకు నేను వీడియోస్ చేయడం కానీ కొంచెం ఇంత స్ట్రాంగ్గానైతే ఉండేదాన్ని కాదు.
మాకు యూట్యూబ్కి అసలు మోటివేట్ చేసిందే మా ఫ్రెండ్ అన్నట్టు.
శ్రీకాంత్, అవును,
మళ్ళీ ఊళ్ళో కూడా అన్నయ్య వాళ్ళు ఉన్నారు, నరేష్ అన్న వాళ్ళు, చిలుకూరు నరేష్ అన్నయ్య అని. మేజర్గా ఆయన ద్వారానే యూట్యూబ్ పరిచయం అయింది మా ఊళ్ళో.
చాలామంది మా ఊళ్ళోనైతే యూట్యూబ్ ద్వారా యూత్ అయితే
సో తర్వాత శ్రీకాంత్ నా బెస్ట్ ఫ్రెండ్ అండ్ క్లాస్మేట్ అవడం వల్ల వాని ద్వారా మాకు కొంచెం ఎక్కువ చాలా చాలా వరకు మనకు పుషప్ ఇచ్చిండు అన్నట్టు. స్టార్టింగ్లో మాకు వీడియో కంటెంట్ ఎక్కడ, మనకు ఆడియో కంటెంట్ ఊళ్ళో చాలామందికి ఆడియో కంటెంట్ ఉండే అన్నట్టు. మా ఊళ్ళో అన్నయ్య వాళ్ళు వాళ్ళు వీళ్ళు చేస్తుంటే రెగ్యులర్గా చేస్తుంటే నేను వాళ్ళ దగ్గరికి పోతుండే.
స్టార్టింగ్లో బావ నేను వీడియో స్టార్ట్ చేస్తా అంటే మా బావ నెగ్లెక్ట్ చేశాడనమాట,
పట్టించుకోలేదు. చాలామంది చేస్తుర్రు, అప్పటికే మనీ ఎర్న్ ఎర్న్ తీసుకోవడం స్టార్ట్ చేసారు, డబ్బులు తీసుకోవడం కూడా. నేను తీసి లైట్ తీసుకునేది, ఎందుకంటే జూ జాబు ప్రొఫెషన్ చూసుకొని ఎప్పుడో ఒకసారి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి లీవ్ వెళ్ళడము రావడము వాళ్ళు చూస్తుండేది. కానీ మా ఫ్రెండ్ చెప్తుండే, నీకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంది కదా, ట్రై చేయి, నువ్వు కాకపోయినా స్వర్ణతో చేయించు అట్లా ఇట్లా అని చెప్తుండే అన్నట్టు. ఫ్యామిలీ ఫ్రెండ్ అవడం వల్ల చాలా వరకు బాగా మోటివేట్ అనేది బాగా చేసిండు అన్నట్టు, మోటివేషన్ బాగుండే. దాని తర్వాత ఆడియో కంటెంట్ స్టార్ట్ చేసాం, టీఎఫ్ఐ తెలుగు టాపిక్ ఉంది, ఇంకోటి ఏదో ఛానల్. ఒక టీముకు అప్పుడు యూట్యూబ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ సరిగ్గా తెలియక ఏదో పెడుతున్నాం అంటే పెడుతున్నాం, అక్కడిక్కడ కాపీ చేసి పెడుతుంటే అది స్ట్రైక్ పడి డిలీట్ అయిపోయింది కదా, అదే ఆ ఛానల్ డిలీట్ అయిపోయింది. Then నేను శ్రీకాంత్తో డిస్కస్ చేసిన, ఇట్లా ఛానల్ డిలీట్ అయిపోయిందంటే అట్లా ఇష్టం ఉన్నట్టు పెడితే నడవదు, కంటెంట్ అనేది చాలా నీట్గా ఉండాలి అండ్ పాజిటివ్ వైబ్లో ఉండాలి, ఇట్లా ఉల్టా సీదా పెడితే నడవదు అని చెప్పేసి మళ్ళీ టీఎఫ్ఐ తెలుగు టాపిక్ అప్పుడు ప్రజెంట్ ఉన్నది ఆ ఛానల్, బట్ అది వీడియో కంటెంట్ వల్ల దాన్ని చేయడం బంద్ పెట్టేసినాం. నేను అది నడిపిస్తుంటే నేను చేస్తుండే దాన్ని మధ్య మధ్యలో నేను కొంచెం తమ్ముళ్ళు అక్కడ నేర్చుకున్నాను అన్నట్టు, అన్నయ్య వాళ్ళ దగ్గర, శ్రీకాంత్ దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర అప్పుడప్పుడు లీవ్ వెళ్తుంటే వాళ్ళ దగ్గర తమ్ముళ్ళు చేయడం నేర్చుకున్నా. దాని తర్వాత ఈమె కొంచెం నేర్చుకొని వాయిస్ చెప్పడం, వాయిస్ ఓవర్ ఫస్ట్ డబ్బులు ఇచ్చి వాయిస్ రీడర్ దగ్గర చేయించుకున్నాం.
అవును.
ఆమె దగ్గర చేయించుకున్నాక ఆమెకి ఇచ్చే డబ్బులు కూడా వెళ్ళకుండా ఉండే అన్నట్టు. Monthly three to four four thousand అట్లా వాయిస్ ఓవర్కి డబ్బులు ఇవ్వడం, ఇట్లా అయితే లేదురా శ్రీకాంత్ అని చెప్పేసి మా ఫ్రెండ్స్తో మళ్ళీ నేను డిస్కస్ చేసిన అన్నట్టు. Then వాడేమన్నాడు, అవసరం లేదు, ఒకవేళ నీకు ఒకవేళ డబ్బులు నిమ్మగలు వచ్చినా పర్లేదు, డబ్బులు ఇవ్వలేను అని అంటే స్వర్ణతో చెప్పు, వాయిస్ బాగున్నది, ఒకటికి రెండు సార్లు మోటివ్ చేయి అని చెప్పేస్తే నేను మళ్ళీ తిని ఈమెకు చెప్పేసిన, నువ్వు ట్రై చేయి, అప్పుడు డబ్బులు ఇవ్వద్దు అని అంటే మనమే ట్రై చేయాలి అయితే అన్నాక మానిటైజేషన్ ఆన్ అయ్యేంత వరకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. మానిటైజేషన్ వాచ్ టైం వచ్చేసి డబ్బులు అప్లై చేసినాం. మానిటైజేషన్కి అప్లై చేసిన తర్వాత ఈమెతో పెట్టి స్టార్ట్ చేయించినాం. మనీ మనీ రావడం స్టార్ట్ అయిన తర్వాత ఈమెకు బ్యాకప్ ఇచ్చేసి వాయిస్ వాయిస్ చెప్పడం స్టార్ట్ చేసింది, వాయిస్ ఓవర్ ఏమో వేయడం స్టార్ట్ చేసింది.
స్టార్టింగ్లోనైతే వాయిస్ ఓవర్ అంటే
దాని తర్వాత ఇక అట్లా అట్లనే కొంచెం ఇక ఎక్స్పీరియన్స్ అయిపోయింది వాయిస్ ఓవర్ ఇవ్వడంలో.
స్టార్టింగ్లో న్యూస్ ఛానల్ ఉండేటప్పుడైతే డబ్బులు ఇచ్చి వాయిస్లు అయితే చెప్పించేదనమాట.
అరౌండ్ వన్ ఇయర్ దాకా మేము శాలరీ తీసుకున్నాం దాంట్లో.
చాలా
బల్క్ ఏం లేదు, మా మెయింటెనెన్స్ వెళ్ళిపోయి ఉండే నాకు కొంచెం.
జస్ట్ ఇంట్లో ఖర్చులు.
ఇంకేమన్నా
ఇంకేమున్నాయి, ఏమో చెప్పాలనుకున్నా కానీ ఏమీ గుర్తుకు రావట్లేదు.
నాకు పెట్టి
ఊకో ఊకో. ఏమైంది?
ఫోన్ పెట్టనా? ఏం కావాలి? కేక్ తింటావా?
చాలా చెప్పాలనుకున్నా కానీ ఫోన్ ఆన్ చేయగానే అసలు అన్నీ మర్చిపోయాను అనమాట. సో చాలామంది అడిగారు కదా అక్క అన్నయ్యతో బావతో వీడియో చేయని చెప్పి. సో మొత్తానికైతే మా బావని వీడియోలో కూర్చోబెట్టాను కదా. సో నెక్స్ట్ టైం అయితే ఇంకా మంచి మంచి వీడియోలు మా బావతో ఖచ్చితంగా తీస్తాను.
ఏవా?
ఇందాక రిలాక్స్గా వీడియో తీయడానికి కారణం ఏంటంటే మా పె మా పెద్దోడైతే ట్యూషన్కి వెళ్ళిపోయాడు, మా చిన్నోడు పడుకున్నాడు అనమాట. సో వాడు వచ్చే టైం అయింది, వీడు లేసేసాడు. ఇదే అనమాట ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇంకా నేను ఏమైనా మర్చిపోయి ఉంటే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో ప్లాన్ చేద్దాం. సో ఇంతవరకు నా వీడియోని ఓపికగా చూసినందుకు చాలా thanks అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Take care, bye bye. అలాగే పేరు పేరున మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి.